భారతీయ జనతా యువమోర్చా చౌటుప్పల్ మండల మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో చౌటుప్పల్లో ఉన్న ప్రైవేట్ విద్యా సంస్థలు యాజమాన్యాలను కలిసి విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయాలని, పేద విద్యార్థులకు ఇరవై ఐదు శాతం ఫీజులు తీసుకోవాలని, ప్రభుత్వ పరంగా ఉండవలసిన పర్మిషన్లు తీసుకోవాలని, అలాగే స్కూల్లో బుక్స్ అమ్మకూడదని, ఫీజు నియంత్రణ మండలి ఏర్పాటు చేయాలని, స్కూల్ వెయిటింగ్ హాల్లో నోటీస్ బోర్డులో ఫీజులు పట్టిక ఉంచాలని మంగళవారం వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
భారతీయ జనతా యువమోర్చా చౌటుప్పల్ మండల మున్సిపల్ శాఖల ఆధ్వర్యంలో చౌటుప్పల్లో ఉన్న ప్రైవేటు విద్యా సంస్థలు యజమానులను కలిసి విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయాలని, పేద విద్యార్థులకు ఇరవై ఐదు శాతం ఫీజులు తీసుకోవాలని, ప్రభుత్వం పరంగా ఉండవలసిన పర్మిషన్లు తీసుకోవాలని, అలాగే స్కూల్లో బుక్స్ అమ్మకూడదని, ఫీజు నియంత్రణ మండలి ఏర్పాటు చేయాలని, స్కూల్ వెయిటింగ్ హాల్లో నోటీస్ బోర్డులో ఫీజుల పట్టిక ఉండాలని మంగళవారం వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి దిండు భాస్కర్, బీజేవైఎం మండల అధ్యక్షుడు పబ్బు వంశీగౌడ్, మండల ప్రధాన కార్యదర్శి వినయ్ రెడ్డి, అంతటి నరేష్, మండల ఉపాధ్యక్షులు పందుల శరత్ గౌడ్, వినయ్ రెడ్డి, శ్రవణ్, సాయి, సంతోష్, మంజునాథరెడ్డి, పవన్, దూసర్ శివసాయి తదితరులు పాల్గొన్నారు.